నమస్కారం. మనం మర్చిపోతున్న కొన్ని సనాతన సాంప్రదాయాలు. సోమవారం తలకు నూనె రాయరాదు. ఒంటి కాలిపై నిలబడరాదు. మంగళవారం పుట్టింటి నుండి కూతురు అత్తారింటికి వెళ్ళరాదు. శుక్రవారం నాడు కోడలిని పుట్టింటికి పంపరాదు. గుమ్మడికాయ ముక్కలనే ఇంటికి తేవాలి. ఇంటి లోపల గోళ్ళు కత్తిరించరాదు. మధ్యాహ్నం తులసి ఆకులు కోయరాదు. సూర్యాస్తమయం తర్వాత కసవు ఊడ్చరాదు, తల దువ్వరాదు. పెరుగును ఉప్పును అప్పు ఇయ్యరాదు. వేడివేడి అన్నంలో పెరుగు కలపరాదు. భోజనం మధ్యలో లేచిపోరాదు. తల వెంట్రుకలు ఇంట్లో వేయరాదు. గడపపై పాదం పెట్టి వెళ్ళరాదు. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు కసవు ఊడ్చరాదు. గోడలకు పాదం ఆనించి పడుకోరాదు. రాత్రి వేళల్లో బట్టలు ఉతకరాదు. విరిగిన గాజులు వేసుకోరాదు. నిద్ర లేచిన తర్వాత పడుకున్న చాపను మడిచిపెట్టాలి. చేతి గోళ్లను కొరకరాదు. అన్నతమ్ములు, తండ్రి కొడుకులు ఒకేసారి క్షవరం చేయించుకోరాదు. వంటి సింగిల్ అరిటాకును తేరాదు. సూర్యాస్తమయం వేళలో నిద్రించరాదు. కాళ్ళు కడిగేటప్పుడు మడమలను మర్చిపోరాదు. ఇంటి గడపపై కూర్చోరాదు. తిన్న తక్షణమే పడుకోరాదు. పెద్దల సమక్షంలో కాలుపై కాలు వేసుకుని కూర్చోరాదు. చేతులు కడిగిన పిమ్మట విదిలించరాదు. రాత్రి భోజనం తర్వాత పళ్ళెం కడుక్కోవాలి. ఎంగిలి చేతితో వడ్డించరాదు. అన్నం, కూర, చారు వండిన పాత్రలో తినరాదు. సింకులో పాత్రలపై ఎంగిలి చేతులు కడగరాదు. ఇంటికి వచ్చిన ఆడపిల్లకు, ముత్తైదువులకు పసుపు కుంకుమ ఇవ్వకుండా పంపరాదు. చిరిగిన అంగీలు, ఓనియన్లు తదితర లోదుస్తులు ధరించరాదు. ఇంటి లోపల చెప్పులు, షూస్ ధరించరాదు. దేవాలయాల్లో చెప్పులు పోతే మర్చిపోండి, వేరే వాళ్ళవి వేసుకొస్తే దారిన పోయే దరిద్రాన్ని ఇంటికి తెచ్చుకున్నట్లే. జంతువులకు, కుక్కలకు, దూడలకు లాంటి వాటికి పాచిపోయిన పదార్థాలు పెట్టరాదు. ఒకరు వేసుకున్న బట్టలు, ఆభరణాలు వేరొకరు ధరించరాదు. శనివారం ఉప్పు, నూనె కొని తేరాదు. అనవసరంగా కొత్త చెప్పులను కొనరాదు. ఇంటిలో వాడకుండా పడి ఉన్న గోడ గడియారాలు, వాచీలు, సైకిళ్ళు, కుట్టు మిషన్ లాంటివి వదిలించుకోవాలి. భగవంతుణ్ణి అది కావాలి, ఇది కావాలి అని అడుక్కొని భిక్షగాళ్ళు కాకండి. మీకు రావాల్సింది తప్పకుండా వస్తుంది. అర్హులకు మాత్రమే గుప్తదానం చేయండి. ముఠాలు, దేవాలయాలకు చెందిన వస్తువులను దుర్ దుర్వినియోగం చేస్తే మీ తరువాత తరం వాళ్ళకి శిక్ష పడుతుంది. ఇతరులను అనవసరంగా విమర్శించడం, మిమ్మల్ని మీరు పొగుడుకోవడం మానండి. మీరు మీ అధికారం ఏవి శాశ్వతం కావు. ఇతరులను ఎదగనివ్వండి, మీరు వారికి గురువుగా ప్రవర్తించండి. మన పూర్వీకులు చెప్పిన పై వాటిని ఆలోచించి మార్పు సహజమని గుర్తించి ప్రశాంత జీవనం విధానం అలవర్చుకోండి. కారు మేఘాలు కమ్ముతున్నాయి. ఏ క్షణంలోనైనా వర్షం విపరీతంగా కురుస్తుంది. వేసే ముగ్గు వర్షంలో కలుస్తుంది. అయినా ఆమె ముగ్గు వేస్తుంది. అది సాంప్రదాయం అంటే అది. అంతర్జాతీయ ఖ్యాతిగాంచిన అమెరికాలో ఉంటున్న వైద్యుడు సొంతూరికి వచ్చినప్పుడల్లా పాఠాలు చెప్పిన పంతులు గారికి పాదాభివందనం చేస్తాడు. అది సంస్కారం. ఖగోళ శాస్త్రాన్ని నమిలి మింగిన నిష్ణాతుడు నిష్టగా ఉంటూ గ్రహణం విడిస్తే గాని ఆహారం తీసుకోడు. అది నమ్మకం. పరమాణు శాస్త్రాన్ని పిండి పిప్పిలి చేసిన పండితుడు మనవడు పుట్టు వెంట్రుకలు పుణ్యక్షేత్రంలో తీయాలని పరదేశం నుండి మన దేశానికి వస్తాడు. అది ఆచారం. అంతరిక్ష విజ్ఞానాన్ని అరచేతబట్టి అతిథుడు అకుంఠిత దీక్షతో పితృదేవతలకు పిండ ప్రదానోత్సవం చేస్తాడు. అది సనాతన ధర్మం. అత్తింటికి వెళ్లే ముందు ఇంటి ఆడపడుచు పెద్దలందరికీ పాదాభివందనం చేసి పయనమవుతుంది. అది పద్ధతి. పెద్ద చదువులు చదివినా, పెద్ద కొలువులు చేస్తున్నా, పేరు ప్రఖ్యాతులున్నా పెళ్లిపీటల మీద వధువు పొందికగా ఉంటుంది. అది సంస్కృతి. భార్య పక్షవాతానికి లోనైంది. మంచం దిగేలే పరిస్థితే లేదు. తనంతట తాను నడవలేని స్థితి. భర్త భరోసాగా నిలిచి భారమంతా మోస్తాడు. అన్నీ తానై ఆలిని సాకుతాడు. అది దాంపత్యం. బ్రతికే అవకాశం తక్కువ, వెంటిలేటర్పై వేచి చూస్తే బ్రతికితే బ్రతకొచ్చు, లక్ష ఖర్చు భరిస్తూ వెంటిలేటర్పై పెడతారు. అది అనుబంధం. ఇవి భారతీయుల తరతరాల ఆచారాలు, సాంప్రదాయాలు, విలువల్లో కొన్ని మాత్రమే. మన హిందూ సాంప్రదాయాలను ఆచరించండి, అందరితో ఆచరింపచేయండి. జై భారత్. నమస్తే.